గుడ్ మార్నింగ్ కళ్యాణదుర్గం అంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు బుల్లెట్పై కళ్యాణదుర్గం పట్టణంలోని టీ స్టాలులు, మటన్ కొట్టులు మరియు ఇతర వ్యాపార సముదాయాలు అన్నీ కూడా కలియ తిరుగుతూ ప్రజలతో మమేకమవుతున్నారు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. మటన్ దుకాణాలు రోడ్లపై నిర్వహిస్తున్నామని, తమకు ఖచ్చితంగా మటన్ దుకాణాలు నిర్వహించే కాంప్లెక్స్ ఖచ్చితంగా నిర్మించాలని అధికారంలోకి వస్తే సురేంద్రబాబుకు మటన్ మరియు చికెన్ కొట్టు నిర్వాహకులు, ఆర్యకాటిక సంఘం నాయకులు ఆయన విజ్ఞప్తి చేశారు. అనంతరం అక్కడి నుంచి నేరుగా స్థానిక వాల్మీకి సర్కిల్ ఏరియాకు చేరుకున్నారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి సురేంద్రబాబు. అక్కడ కూడా రోడ్లపై నిర్వహిస్తున్న చికెన్ మటన్ కొట్ల వద్ద ఉన్న జనాలను ఆయన పలకరిస్తూ ప్రజల సమస్యలను నేరుగా అడిగి తెలుసుకున్నారు సురేంద్రబాబు. అలానే అక్కడ పక్కనే ఉన్న ఎస్ఆర్ ఐరన్ మార్ట్ వద్దనున్న వైసీపీ నేత రేవన్న గౌడ్ను కూడా ఆప్యాయంగా వెళ్లి పలకరించారు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అమిలినేని సురేంద్రబాబు. అలానే అక్కడే ఉన్న టీడీపీ నాయకులు తలారి సత్తి వారి స్వగృహానికి కూడా అమిలినేని సురేంద్రబాబు వెళ్లారు. అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసుకొని తెలుగుదేశం పార్టీని గెలిపించుకుందాం అని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు. అలానే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి స్థానిక వాల్మీకి సర్కిల్లో ఉన్న టీ స్టాల్ వద్దకు అమిలినేని సురేంద్రబాబు చేరుకున్నారు. అక్కడ కూడా ప్రజలతో ఆయన మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని స్థానిక ప్రజలకు మరియు అక్కడున్న వారికి అమిలినేని సురేంద్రబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా సురేంద్రబాబు అక్కడున్న బేకరీలు మరియు దుకాణాలు అన్నీ కూడా కలియ తిరుగుతూ ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలను ప్రతి ఒక్కరిని కూడా అడిగి పేరు పేరున తెలుసుకున్నారు. తనకు ఇంత సపోర్ట్గా ఇంత సహకారం అందిస్తున్న కళ్యాణదుర్గం ప్రజలకు సురేంద్రబాబు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు.